కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాల జెడ్పీహెచ్ స్కూల్ నందు పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో భాగంగా ముఖ్య అతిథులుగా ఆలూరు ఎమ్మెల్యే బుసనే విరూపాక్షి విచ్చేయటం జరిగింది. High school head master, teachers పిల్లల ముందుగా స్వాగతిస్తూ ఈ కార్యక్రమం మొదలైంది. ఆలూరు ఎమ్మెల్యే బుసనే విరూపాక్షి మాట్లాడుతూ ఉపాధ్యాయుల్ని గౌరవించండి మరియు కష్టపడి అందరూ చదవాలి, చదువు అనేది దొంగిలించేది కాదని పిల్లలకు వివరించారు. ఈ కార్యక్రమంలో committee chairman Dwaraka, H M Nazeer Ahmed, S I Bala Narasimhulu, Y S R C P మండల కన్వీనర్ షఫీవుల్లా, విద్యా కమిటీ మెంబర్స్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తదితర హోదాలో ఉన్న నాయకులు, స్కూల్ తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మన క్రమశిక్షణతో చదువుకుంటేనే, మన ఏకాగ్రతతో చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు ఉంటుంది అనే విధంగా చెప్తున్నాం. ఎందుకంటే పిల్లలు మన అల్లరి చేద్దండి, వినండి, చెప్తే వినండి. మీరు ఏదన్నా మన చిన్న పిల్లలు ఉన్నప్పుడే ఏదన్నా కానీ మన మైండ్ లో దూరుతుంది. అదే చిన్నగున్నప్పుడు అయితేనే బాగా మేము మనం తెలుసుకోవాలంటే తెలుసుకోగలుగుతాము. మనం ఏదన్నా కానీ విద్య అంటే చాలా ప్రాధాన్యమైనది. ఎందుకంటే ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని డబ్బున్నా, ఎంత ఉన్నా కానీ ఏదది ఎక్కడ మనకు ఉంటా మనకు అందదు. ఒక విద్య మాత్రమే మన దగ్గర ఉంటది, మన చచ్చేంత వరకు ఉంటది. ఎందుకంటే మనము చూస్తాం, ఏదన్నా దొంగిలిస్తారంటే ఏ డబ్బులు దొంగిలిస్తారు, ఏదన్నా వస్తువులు దొంగిలిస్తారు, మనసులు ఏమైనా చేస్తారు. విద్య మాత్రము మనం చచ్చేంత వరకు ఉంటది. ఎందుకంటే మనం ఎంత క్రమశిక్షణతో ముందుకెళ్ళి చదువుకుంటామో అదే మన ముందుకి ఈ రోజు మనము పోతుంది. అదేవిధంగా ఏదైనా కానీ మనకి కసి ఉండాల. కసి అంటే ఏమి, ఎవరి మీద కొట్టేది కాదు చదువుకునే దాంట్లో. ఎందుకంటే పక్కన వాడి కింద నేను ఇంకా పది మార్కులు ఎక్కువ తెచ్చుకునే విధంగా అనే కసి పెరిగితేనే ఈ రోజు మనము ముందుకు పోతారు. ఎందుకంటే ప్రైవేట్ ఉద్యోగాలు మన గవర్నమెంట్ మన మన ఎస్ఐ గారు చెప్పారు, ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు ప్రైవేట్ ఉద్యోగాలు చాలా మంది ఉన్నాయి. ఫస్ట్ మనం ఏం కావాలా, చదువుకోవాలా. చదువుకుంటేనే మనము ముందుకు పోతాము, మనం ఏదైనా కానీ సాధిస్తాం. చదువు లేకపోతే అసలు ఏమి సాధించలేం. చదువు ఉంటే మాత్రం ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ప్రైవేట్ అయితేనేమి ఇంకొక దగ్గర అయితేనే సొంతంగా కానీ ఏదో బిజినెస్ బిజినెస్ పెట్టుకునే విధంగా ఉంటారు. అలాంటిది మీరు మన చిన్నతనం నుంచే ఖచ్చితంగా చదువుకొని బాగా విద్యావంతులైతే మనం డాక్టర్లు అవుతాము, కలెక్టర్లు అవుతాము. అదేవిధంగా మనకి మన అంబేద్కర్, మనం ఇప్పుడు వ్యవహారం చేస్తే అంబేద్కర్ పక్కన బయట కూర్చొని ఆయన లోపల కానీ కూర్చోబెట్టుకున్నాడంట. బయట కూర్చొని ఆయన ప్రపంచ దేశంలో ఒక నాయకుడు అయిపోయినాడు. అలాంటిది చదువు ఉంటేనే ఆయన అంత పెద్ద నాయకుడు అయినాడు. కాబట్టి మీరందరూ కలిసి చక్కగా చదువుకుంటేనే మనము మనం ఏదైనా కానీ సాధిస్తాం. ఆ సాధించాలంటే మన మీద మళ్ళీ మళ్ళీ కసి పెరగాల. కసి అంటే ఏమి? ఖచ్చితంగా మనము మనం చదువుకోవాలనే విధంగా చదువు మీద జ్ఞానము ఏకాగ్రత పెడితేనే మనకి చదువు వస్తుంది విధంగా. ఎందుకంటే టీచర్స్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం చెప్తారు, అంతా చెప్పలేరు. ఫిఫ్టీ పర్సెంట్ మంది ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులకి ఏం చెప్తున్నాము, మన ఇంటికి వస్తే పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏదో ఎక్కడ ఉన్నారు అనే విధంగా మీరు కానీ మన పిల్లల మీద క్రమశిక్షణ పెంచితే, ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు పిల్లలకు ఇన్న మూడేళ్ళు పిల్లలకి కానీ సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్లు చాలా చాలా మంది దుర్మార్గంగా పిల్లలు కళ్ళు పోతున్నాయి, జ్ఞానం పోతుంది. అలాంటిది చిన్న పిల్లలకు మాత్రమే, పెద్ద పిల్లలు కానీ దాదాపుగా టెన్త్ క్లాస్ వచ్చే వరకు సెల్ ఫోన్లు ఉండకూడదు అనే విధంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా సెల్ ఫోన్ చూసి చదువు మీద చదువు మీద ధ్యాస పోతుంది. ఆ సెల్ ఫోన్ మీద పెట్టుకొని చదువుని విడిచిపెట్టి అన్ని విడిచిపెట్టి చాలా మనకి ఏవో దురా దురాలోచనకు పోతున్నారు. ఆ దురాలోచన పోకున్నాక పిల్లలకు మాత్రం లేదు. పిల్లలు చిన్న ఆ విద్యార్థులకైతేనే విద్యార్థులకైతే ఇద్దరికి ఆడపిల్లలకైతేనేమి మగ పిల్లలండి చెల్లి సెల్ ఫోన్లు దూరం పెడితే మనం అదే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మనము పిల్లలకి చదువు నేర్పిస్తామని చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఎంత ఎందుకంటే దాదాపుగా తొమ్మిది గంటల నుంచి పిల్లలు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంత ఓపికతో కూర్చున్నారు, తల్లిదండ్రులు కానీ చాలా ఓపికతో దాదాపు తొమ్మిది గంటల నుంచి కూర్చున్నారు కాబట్టి మీకు అందరికీ మీకు ఎందుకంటే మనం ఇక్కడ రాజకీయం మాట్లాడకూడదు. మా అదేవిధంగా ఇక్కడ మనము ఒకటి చెప్పాలా, సీజనల్ హాస్టల్ మనకు దాదాపుగా డెబ్బై నాలుగు హాస్టల్ ఏమన్నా మన జిల్లాలోన ఈసారి మన జిల్లాకి ముప్పై నాలుగు ఉండేవి. అవి కానీ అవి కానీ ఇంకా ప్రాధాన్యత రాలేదు. అందుకోసము మేము కూటమి ప్రభుత్వం ఏం చెప్తామంటే, ఎందుకంటే సీజనల్ హాస్టల్ అంటే చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు, బతికేం పోతారు, బెంగళూరుకి అయితేనేమి హైదరాబాద్కి అయితేనేమి ఎక్కడన్నా పోతారు. కాబట్టి మనకి ఇంతకుముందు మన వైసీపీ మన జగన్ ప్రభుత్వంలో ఆ హాస్టల్ పిల్లలు హాస్టల్ ఎడిసి తల్లిదండ్రులు పోయేవాళ్ళు. అలా లేకుండా దానికి ఈ రోజు అందరూ వలసపోతున్న పిల్లలు, చాలా మంది పిల్లలు వలసపోతున్నారు కాబట్టి అది సీజనల్ హాస్టల్ పెడితే మేము ఇంకొకసారి మన కూటమి ప్రభుత్వం కోరుతున్నాము, ఏ హాస్టల్ సీజనల్ హాస్టల్ పెడితే పిల్లలు ఇక్కడ ఉంటారు. ఎందుకంటే అదేవిధంగా మనకి ఈ మన తల్లి కొంతమంది అన్యాయంగా చాలా మంది, ఎందుకంటే పేద పేదోళ్ళు చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. పేదోళ్ళు ఉన్నారని మన జగనన్న విద్యార్థులకి అమౌంట్ పూర్వకంగా అంటే తల్లిదండ్రులకి వేస్తే వాళ్ళు కొద్దిగా ఆర్థిక స్తోమత ఉంటుందని వలసలు పోయే విధంగా పిల్లలు విడిచిపెట్టే విధంగా మనకి అమ్మఒడి తెచ్చిన మన జగన్మోహన్ రెడ్డి అలాంటిది రోజు మన కూటమి ప్రభుత్వము తల్లి కొందరమని చాలా ఎంతమంది ఉంటే అంత నేర్పిస్తామని దాని గురించి ఊసలేరు. కాబట్టి విద్యావసతి వసతి దీవెన అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, చాలా మంది పిల్లలు చాలా చాలా మంది ఫీజులు కట్టబోమన్నట్ట. ఈరోజు ఫీజులు కట్టే స్థితిలో లేరు. కాలేజీలో కానీ చాలా మంది టీసీలు తీసుకొని వెనక్కిపోతున్నారు. అలాంటిది ఈరోజు మనకి విద్యనే వెనక్కి నెట్టేసిన విధంగా, ఎందుకంటే ఆయన ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో ఇంతకుముందు అయితే చాలా మంది పిల్లలు ఆ మన ప్రైవేట్ స్కూల్ విడిచిపెట్టి గవర్నమెంట్ స్కూల్లోకే ఎక్కువ వచ్చేవాళ్ళు. మన ఇక్కడే బాగా చదువుకునే విధంగా టీచర్లు కానీ ఇంగ్లీష్ మీడియం అయితేనేమి, తెలుగు మీడియం, హిందీ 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 అయితేనేమి, మన కన్నడ అయితేనేమి, మన ఇక్కడ ఆ ఉలగంలో మాత్రం ఎక్కడ ఏ ఎక్కడ ఏ స్కూల్లో లేదు. ఇది ప్రత్యేకంగా Hindi Hindi medium, Kannada medium, English medium ఇక్కడ ఉన్న దానికి చాలా ప్రత్యేకంగా మనము ఈ హొళగుందకే హొళగుందకే దక్కుతుందని ఈరోజు చెప్తున్నాము. మనము ఈ రోజు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నాయకులు చెప్తున్నాము, మన పిల్లల తల్లిదండ్రులకి మన ఈ తల్లికి వందనం వేస్తే ఖచ్చితంగా చాలా మంది వలసలు పోరు. వలసలు పోయినా కానీ పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టే విధంగా సీజనల్ హాస్టల్ చేసి ఆ హాస్టల్ విడిచిపోయే విధంగా ఆ వసతి కల్పించాలని మేము ఖచ్చితంగా నేను కానీ రేపు మన సర్వసభ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ లో ఖచ్చితంగా ఈ సీజనల్ మీటింగ్ హాస్టల్ గురించి ఖచ్చితంగా లేవనెత్తనే విధంగా ఈరోజు హిందీ ఈరోజు చెప్తాను. అదేవిధంగా పిల్లలకి ఇంకొకసారి చెప్తాను, మీరు ఖచ్చితంగా మీరు చిన్నప్పటి నుంటే చదువుకుంటేనే మన జ్ఞానం పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది అనే విధంగా నేనే ఉదాహరణకి మీలా నేను కానీ చిన్న కార్యకర్తనే, మీలక్క ఉన్నాడు నేను కానీ సాధన అంటే ఖచ్చితంగా మనం సాధియాలంటే సాధియాలని ఉంటేనే ఏదైనా సాధిస్తాం. సాధియాలని దానికి ఈ రోజు నేను ఎమ్మెల్యే అయినాను. ఎందుకంటే పట్టుదల ఉండాల, పట్టుదల ఉండాలి, కృషి ఉండాల. ఆ కృషితోనే మనము ఈ రోజు ముందుకెళ్తాం. కృషి లేకుంటే ఏమి చేయలేం. ప్రతి ఒక్క మనిషికి కృషి అనేది ఉండాలి, సాధన ఉంటేనే మనం ముందుకెళ్తాం అనే విధంగా చెప్తున్నాము. అదేవిధంగా ఒక్కసారి టీచర్స్ కి ఎంత చక్కగా పిల్లల్ని మన నేను నాకు తెలిసి ఈ ఆ హొళగుంద హొళగుందలో మాత్రం చాలా పిల్లలకి క్రమశిక్షణతో పెంచుతున్న టీచర్లు అయితేనేమి, అదేవిధంగా మన హెచ్ఎం గారు నిజాముద్దీన్ ఇంకొకసారి ఆయనకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.